కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో వాసవి క్లబ్ కపుల్స్ యూత్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన గుడ్ will visit కార్యక్రమానికి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. గుడ్ will విజిట్లో భాగంగా తొలుత వాసవి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి రామకృష్ణ మాట్లాడుతూ కేశవపురం శివాలయానికి 1000 లీటర్ల వాటర్ ట్యాంక్ను సభ్యుల చేతుల మీదుగా బహుకరించడం జరిగిందన్నారు. అనంతరం రిలయన్స్ ధీరూభాయ్ అంబానీ మనోవికాస కేంద్రం విద్యార్థిని విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశామన్నారు. అలాగే రచ్చవారిపేటలో ఎంపీపీ స్కూల్కు లేటెస్ట్ మిక్సీ అతిథుల చేతుల మీదుగా బహుకరణ చేశామన్నారు. కొంతమంది డయాబెటిక్, షుగర్ వ్యాధిగ్రస్తులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు. అనంతరం పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాళ్లరేవు వాసవి క్లబ్ సభ్యులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ క్లబ్కు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. మరి ఈ సంస్థ 1961లో ఒక అక్టోబర్ 1వ తేదీన ఒక 11 మందితోటి ప్రారంభమైనటువంటి ఈ సంస్థ ఈరోజు 1,00,000 మంది సభ్యులతోటి 32 వాసవి జిల్లాలో 2000 క్లబ్బులతోటి విరాజిల్లుతున్నటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. మరి ప్రతి సంవత్సరం మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, కేరళ రాష్ట్రాలతో పాటు 35 దేశాలలో ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంస్థ. మరి విద్య, వైద్య, వ్యాపారంలో ఆర్యవైశ్య కమ్యూనిటీలో ఉన్నటువంటి పేదవారికి సహకరించడానికి మరి మహాప్రస్థానం, విద్యానిధి, స్వయం ఉపాధి పథకం, స్కాలర్షిప్స్, ఈ విధంగా సుమారు 65 సేవా కార్యక్రమాలతోటి ముందుకెళ్తున్నటువంటి ఏకైక
ఇవాళ మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి గుడ్ will visit సందర్భంగా ఇవాళ తాళ్లరేవు కపుల్స్ ఈ యూత్ తాళ్లరేవు వాళ్ళు క్లబ్ వాళ్ళు అనేక కార్యక్రమాలు పెట్టారు. ఆ కార్యక్రమంలో భాగంగా శివాలయంలో వాటర్ కావాలన్నారు, వాటర్ ట్యాంకు. సో దాని నిమిత్తం వాటర్ ట్యాంక్ పెట్టడం జరిగింది. అలాగే స్కూల్లో పిల్లలకి, వికలాంగులకి దుప్పట్లు మరియు వాళ్ళకి బిస్కెట్లు పంచడం జరిగింది. అలాగే గుళ్ళోని సేవ నిమిత్తం 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేశారు. ఈ కార్యక్రమం చేసిన ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, అలాగే వీళ్ళ వెనక నుండి నడిపిన ఐఈసీ గారు సుభాష్ గారికి కూడా శుభాభినందనలు. జై వాసవి.